అసలు ఒంటరితనంతో ఉన్నవారికి ఏమండి, వాళ్ళు ఏమన్నా అన్యాయం చేశారా? వాళ్ళు ఎదురొస్తే కీడా? కీడుగా భావిస్తుంది లోకం. ఒక్కళ్ళని చెప్పలేము, లోకం. ఏమండి, చిన్నప్పటి నుంచి మీరు చేతులు గాజులు వేసుకుంటారు, చిన్నప్పటి నుంచి కొంతమంది బొట్లు పెట్టుకుంటారు, చిన్నప్పటి నుంచి కొన్నిటిని తగిలించుకుంటారు. భర్త చచ్చిపోయిన తర్వాత అన్ని తీస్తారు. అసలు భర్త అనేవాడు రాకముందే నువ్వు కొన్నిటిని తగిలించుకున్నావు కదా, మళ్ళీ ఆయన వచ్చి నాకెందుకు మధ్యలో ఇవన్నీ తీసేస్తారు? అసలు భర్తకు సంబంధించిన ఏంటి, భార్యకు సంబంధించిన ఏంటండి? భర్త చనిపోతే 15 రోజులు పూలతో గాజులతో వీటన్నిటితో అలంకరిస్తున్నారు. ఇది ఎక్కడి చట్టం అండి? అసలు క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా మనం నేర్చుకున్న పద్ధతులు ఏమిటి? చనిపోయిన వాడి దగ్గర 3000 4000 బాంబులు తెచ్చి, టపాకాయలు తెచ్చి, కుంకుమ తెచ్చి, లేకపోతే వాడికి పూలు తెచ్చి బ్రహ్మాండంగా పెట్ట దాని ముందు తప్పట్లు కొడుతుంటే డాన్సులు వేసి ఒంటి మీద గుడ్డ లేకుండా ఎగురుతా బ్రహ్మాండంగా సంబరం చేస్తారు.
రా ఒరే అమ్మటి పో.
నేను అంటాను, ఆ వచ్చినటువంటి బంధువుల్లో 50 మంది ఇంటికి వచ్చినోడల్లా తలా 500 ఇస్తే 10 మంది ఇస్తే ఎంత అయితే అండి?
5,000.
10 మంది ఇస్తే ఎంత అయితే? 500 చొప్పున 5,000. అదే 20 మంది ఇస్తే లెక్కలు కరెక్ట్గా చెప్పాలా.
10,000.
అదే 50 మంది ఇస్తే 25,000. అదే 100 మంది ఇస్తే 50,000. ఒకవేళ ఆ శవం దగ్గర చూడడానికి ఒక 50 మంది వచ్చారనుకుందాం. ఆ 50 మంది కలిసి తలా 500 వేసుకొని ఈ బాంబులు టపాకాయలు లేకుండా, తాగుడు తిరుగుడు లేకుండా అందరం తలా గుప్పుడు వేసుకొని ఇస్తే ఆ కుటుంబానికి ఎంత ఆదరణ అండి?
నువ్వు నువ్వు
అసలు ఇలా ఆలోచించేవాడు ఎవరండి? ఇలాగ నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఎవరు? వచ్చాం, సంబరాలు చేసాం, వెళ్ళిపోయాం. నిన్ననే ఒక ఆమెకి రాత్రి ప్రార్థన, పాపం ఆయన మూడో రోజు చనిపోయాడు. ఆ ఇంటోళ్ళు వచ్చి పాపం ఎక్కడి నుంచి ఇక్కడ దాకా గాజులేసి పువ్వులు పెట్టి ఆమెకు ఓయమ్మ పసుపు పూసి ఏం చేశారో, ఇంకా నాలుకొక్కడే తిరిగితే చాలు ఆమె దేవత అయిపోద్ది.
దోమలు కడ్డీ అంటే పుట్టిద్దాం ఉన్నాయి.
నాలుగు తెరిచి ఇలా అంటే చాలు, మా తల్లి అని ఇంక ఫోన్ కాల్ వచ్చి ఇంక వరుస కొబ్బరికాయలు కొట్టినట్టే ఉంటుంది వారు. నాకు పిచ్చి లేచిందండి.
ఆమె ఎట్టుంటుందో తెలుసా? పెళ్ళైన కానం చూశాను, ఏ రోజు కూడా నిండుగా బట్ట కట్టుకోవాలా, ఏ రోజు ఆమె గాజులు వేసుకోవాలా, ఏ రోజు కూడా ఆమె పూలు పెట్టుకొని సింగారించుకున్న జీవితం నేను చూడలే. అలాంటి దానికి వయమ్మ వయమ్మ కొత్త కొత్త అన్నీ తెచ్చిపెట్టారండి. అసలు ఆయనే లేనప్పుడు ఇవన్నీ ఎందుకండి? కాబట్టి మనుషుల్లో మార్పు ఏమొచ్చిందో నాకేం అర్థం కావట్లా. అసలు దేవుడు కోరుకున్న మార్పుకి ఈ మనుషులు అనుసరిస్తున్న ఆచారాలకు పద్ధతులకు ఏమైనా కొంతైనా పొంతెన ఉందా? కాబట్టి నన్ను పిలిచారు కాబట్టి కొంత భరించుకోండి. అయ్యా కడ్డీలో ఒక 10 ముట్టియండి, దోమలు లాపండి, నా మాటలు ధారాళంగా వస్తాయి. నేను ఇంతవరకు ఇంకా వాక్యమే స్టార్ట్ చేయలే, ఒక రిఫరెన్స్ కూడా చూపించలేదు. మరి నాకు ఇచ్చిన టైం ఎంతో తెలియదు, 3 గంటలే. రాక రాక వచ్చాను, మరి ఇక మీ ఇష్టం అది. రైట్,
ఏమి కూర్చోపో పోయి.
మంచిది ప్రియులారా, ఇక మన మాటలు ముగించుకుందాం. బైబిల్లో నుంచి వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 89వ సంకీర్తన. కీర్తనల గ్రంథం 89వ సంకీర్తన 48వ వాక్యాన్ని మనం చదివినట్లయితే ఇలా రాయబడి ఉంది. మరణమును చూడక బ్రతుకునరుడెవడు? పాతాళము యొక్క వశము కాకుండా తనను తాను తప్పించుకోగలిగిన నరుడెవడు? రెండు ప్రశ్నలు మన ముందున్నాయి. మరణము చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము వశము కాకుండా తప్పించుకోగలిగిన వాడెవడు? చిన్న ప్రార్థన చేద్దాం దేవుని సహాయం కొరకు. ఈ లోపల పారిపోయే వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా పారిపోండి, లేదంటే కళ్ళు మూసుకోండి. సర్వశక్తి గల మా తండ్రి వందనాలు. నీవు వాక్య రూపి అయి ఉన్నావు గనక, సత్యమై ఉన్నావు గనక, జీవమై ఉన్నావు గనక తండ్రి, నీ మాటలు మా హృదయములో ఒక నూతన క్రియ జరిగిస్తాయని నమ్ముచున్నాము గనుక నీవే పరిశుద్ధాత్మవై ఆత్మరూపివై మా మధ్యలో ఉండి మీ మహిమ కార్యాన్ని జరిగించవలసిందిగా ప్రార్థిస్తూ, దేవా, ఆదరణ లేక తోడు లేక ఇదిగో నాయన కృంగి ఉన్న వారికి ఆదరణగా తోడుగా నీ ఉండి నీ వాక్యము చేత మాట్లాడి బలపరచవలని. నిలిచిన దాసుడు కేవలం ఒట్టివాడు కాని నీ మాట జీవం గలదు గనుక మాలో జీవాన్ని పోయమని యేసునామాన ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్యములో రెండు ప్రశ్నలు ఉన్నాయి. మరణము చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము వశము కాకుండా తప్పించుకోగలిగిన వాడు, తనను తాను తప్పించుకోగలిగిన వాడు ఎవడు? ఈ ప్రశ్న ఎవరికైనా అర్థమైందా?
మరేంది మీరు ఇంకా తేరుకోలేదు, నిద్రపోయి ఇప్పుడే లేచిన వాళ్ళు ఉన్నారు. కొంచెం తేరుకొని మీ ముఖాలు నాకెళ్ళి మలుపుకుంటే కాస్తంత ధారాళంగా రావలసిన ధార ఆగిపోకుండా మీ దాకా వస్తుంది. లేదంటే దానికి అడ్డుకట్టలేస్తే మీరే ఆ వాక్య చీమాన్ని ఆపుకున్న వాళ్ళు అవుతారు. దయచేసి ఒక్కసారి అందరూ స్టడీ కావడానికి అమ్మ కడ్డీలు పట్టుకున్న వాళ్ళు తప్ప అందరు చేతులు తల్లిలుయా. అమ్మ మరి పక్కన వాళ్ళ గాలిసేరు తల్లి. మంచిది, దేవుని యొక్క వాక్యం ఇలా రాయబడి ఉంది. ఇప్పుడు చెప్పండి, మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడైనా ఉన్నాడా? ఈ ప్రశ్నకి ఎవరైనా చేతులెత్తి నేనున్నానని వారు చెప్పవలసిందిగా మనవి చేస్తున్నాను. అమ్మా, నా ప్రశ్న అర్థమైందా? ఎవరైనా నేను మరణాన్ని చూడనయ్యా అన్నోళ్ళు ఎవరైనా ఉంటే చెయ్యి అది ఆమె ఎత్తింది కడ్డీ. నువ్వెందుకు ఎత్తినావు మరి అది? అట్లనా? మరణం చూడక నేనున్నానన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. దయచేసి గతంలో పెద్ద పెద్ద మరి మన భారతదేశం స్వాతంత్ర్యం కోసం పోరాడినటువంటి స్వాతంత్ర యోధులు ఉన్నారు. అలాంటి వారు ఎవరైనా బ్రతికారా? ఎవరు బ్రతకలా. మరి రాజకీయంలో చాలా గొప్ప నాయకులు ఉన్నారు. వాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఎవరైనా బ్రతికారా? వాళ్ళు కూడా మరణాన్ని తప్పించుకోలేకపోయారు. ప్రియులారా, మనకు తెలిసినటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఇందిరాగాంధీ లాంటి ఆమె, మహాత్మా గాంధీ లాంటి ఆయన, ఇంకా చెప్పాలి అంటే చాలా చాలా మంది గొప్ప గొప్ప వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. మరి వారెవరు కూడా మరణాన్ని తప్పించుకోలేకపోయారు. తర్వాత క్రిందనున్న పాతాళమును తప్పించుకోవడానికి వశం కాకుండా తనను తాను తప్పించుకోగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా అంటే ఇది కూడా ఆలోచింపదగిన విషయమే. మరణాన్ని తప్పించుకోవాలి, పాతాళాన్ని తప్పించుకోవాలి. ఈ రెండు మాటలు చెప్పండి. మార్తమ్మ పంచలో కూర్చున్నారుగా, నా కన్నులు మీ యందు తీక్షణంగా చూస్తున్నాయి అందరినీ. దయచేసి అందరూ చెప్పండి, మరణాన్ని తప్పించుకోవాలి మనం, రెండోది పాతాళాన్ని తప్పించుకోవాలి. ఇదేంది మరణం ఏంది, పాతాళం ఏంటి? మరణం ఎక్కడ ఉంటుంది, పాతాళం ఎక్కడ ఉంటుంది? ప్రియులారా, ఈ రెండు విషయాల్లో మనము ఒక అండర్స్టాండింగ్కి వచ్చాక మనం ఏదో తెలుసుకున్నాకనే ఈ వాక్యాన్ని ముగించుకుందాం. బైబిల్ చెప్తుంది, మరణం తర్వాత నీ జీవితం ఏంటి?
నా పరిస్థితి మళ్ళీ ఆన్ చేసుకుంటా.
అసలు మరణం అంటే ఏమిటి అంటే, నాన్న మీరు చెప్పండి రా, ఇక్కడ మాట్లాడేవాళ్ళు. మరణం అంటే మీరు కూడా చెప్పండి, నాకేం చూడండి. మరణం అంటే దూరం, ఎడబాటు అని చెప్పండి. మరణం అంటే ఏంటి? ఎడబాటు.
చేసుకున్నట్టు చేసుకుని అన్నీ ఉంటుంది.
మరణం అంటే దూరంగా ఉండుట, దూరం అయిపోవుట, ఎడబాటు. ఎక్కడి నుంచి ఎడమైపోయాం మనం అంటే, ఈ కుటుంబ సభ్యుడు ఈ కుటుంబానికి దూరం అయిపోయాడు కదా. అలాగే ఇక్కడ కూర్చున్నటువంటి మనం కూడా ఏదో ఒక రోజు ఎడబాటు అయిపోతాం. బంధానికి, బంధుత్వానికి, రక్త సంబంధానికి, కులానికి, వర్గాలకి, మతాలకు అతీతంగా వెళ్ళిపోతాం మనం.
మిక్చర్ లడ్డు పెడతా
యేసుక్రీస్తు కులం కాదు, యేసుక్రీస్తుది మతం కాదండి, మార్గం.
ఏమేమి పెడతామా?
చెప్పండి ఏంటిది అది? మార్గం. మతం వేరు, మార్గం వేరు. కాబట్టి కులాలకు అతీతంగా వెళ్ళిపోతాం మనం, ప్రాంతాలకు అతీతంగా వెళ్ళిపోతాం మనం, వర్గాలకు అతీతంగా వెళ్ళిపోతాం మనం, అన్నిటికీ దూరం అయిపోతాం మనం.
మాట
కాబట్టి అన్నిటికీ దూరం అయిపోతాం, దూరం అయిపోతాం. మరి ఏమైపోతాం మనం? ఎందుకు మరణం తర్వాత లైఫ్ ఉందా? జీవితం ఉందా?
ఉంది.
ఇప్పుడుంది. ఇప్పుడు చాలా మంది పెయింటర్లు ఉన్నారు, బేల్దారి మేస్త్రులు ఉన్నారు, ఆటో డ్రైవర్లు ఉన్నారు, కారు డ్రైవర్లు ఉన్నారు, జాబులు చేసే వాళ్ళు ఉన్నారు, చదువుకునే వాళ్ళు ఉన్నారు, అలాగే పనులకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు.
వీడికాడ వీడికాడ ఇదిగో కాదా
మీకు నానా విధములైన పనులు ఉన్నాయి, బాగుంది. మాలాంటి వాళ్ళకేం సేవ అనేటువంటి పని ఉంది. అంటే ఇలాగున వాక్యాలు చెప్పే పని మా పని. మాది చాలా అందరికంటే సులువైన పని. మీరు కూడా నేర్చుకుని మా ఎమ్మటి రండి. నిజంగా ఏం లేదు, నాలుగు మాటలు చెప్తే 100 రూపాయలు, 500 కానుంచి, 500 కానుంచి, 1000 కానుంచి, 2000 కానుంచి, 3000 కానుంచి ఊరికనే డబ్బులు వస్తాయి మాకు. కాబట్టి మాలాగా మీరు మాటలు నేర్చుకొని మా ఎమ్మటి వస్తే మీకు చాలా డబ్బులు వస్తాయి. దయచేసి అందరు రండి. బలిదాను బలిదాను. ఏం కష్టం, ఆదివారం వస్తే ప్రార్థన చేయటం, నాలుగు మాటలు చేయడం, జేబులో డబ్బులు వేసుకో, వారం అంతా సరదా చేయడం. దేవుడు స్తోత్రం. బుద్ధి లేని వాళ్ళు కాబట్టి అల్లులు చెప్పారు. అది నిజమని ఒప్పుకున్నారు మీరు. అవునా? నా ఎమ్మటి రమ్మన్నా నేను, నన్ను వెంబడించు వారు ఓపికన్న వల్లే ఉండాలి. ఇప్పుడు నేను ఏడుంటాను, రేపు పొద్దున రేపు నైట్కి ఏడుంటానో తెలియదు, అందుకనే నా ఎమ్మటి రండి. అప్పుడప్పుడు నా ఫోన్లు వస్తాయి, పాస్టర్ గారు ఎక్కడున్నావు, ఇంటికాడ ఉన్నావు, ఇంటికాడ లేను, ఎల్లాకున్నానంటివే. ఇప్పుడు ఉండను నేను, ఎల్లాకైతే ఉన్నాను కరెక్టే. ఇప్పుడు నాకు బండి ఉండే, నాకు పని ఉండే, నేను ఎందుకు ఉంటాను? మీరందరూ సాయంత్రం 6ంటికి ఇంటికి వస్తారు, నేను సాయంత్రం 6ంటికా నుంచి ఇంటికా నుంచి పోతాను. అర్థమవుతుందా? మీరందరూ 10ంటికి పండుకుంటారు, 11ంటికి, నేను వచ్చేసరికి 1 గంట 2 అవుతుంది. మరి నేను ఎన్నింటికి లేవాలి? నేను లేచేసరికి మీరు ఎవరు ఉండరు. మరి ఇప్పుడు తెల్లారుజామున పని కదా, అందుకని పెందలాడి ముగిస్తాను 2ంటికల్లా.
ప్రియులారా, అర్థం చేసుకోండి. దేవుని యొక్క సేవ ఎందుకు నీకేం నేర్పుతుంది? దేవుని వాక్యం నీకేం నేర్పుతుంది ప్రియ సహోదరుడా? జోకులు నేర్పుతుందా? దేవుని వాక్యం నీకేం నేర్పుతుంది? నిన్ను బాధ పెట్టే మాటలు నేర్పుతుందా? అసలు లైఫ్ గురించి ఏమన్నా ఆలోచన, అవగాహన కలిగిస్తుందా? దయచేసి అర్థం చేసుకోండి. ఒక దైవజనుడు మీకేమి నేర్పుతున్నాడు? అదే బైబిల్ చదివి నేను నేర్పుతున్నటువంటి వచనాన్ని మీరు దయచేసి గమనించండి. అసలు బ్రతుకుతాడా? పాతాళం తప్పించుకుంటాడా? బ్రతుకుతాడా? పాతాళం తప్పించుకుంటాడా? ఇప్పుడు నేను ఒక చిన్న స్టోరీ చెప్పి నేను వాక్యంలోకి వెళ్తాను. ఒక మంచి పట్టణం ఉంది. ఆ పట్టణానికి, ఆ ప్రాంతానికి ఏలుతున్నటువంటి ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు ఒక గొప్ప విందు ఏర్పాటు చేశాడు. మెయిన్ మెయిన్ ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులను ఆయన ఆహ్వానించాడు విందులోకి. అలాగే ఆ ప్రాంతంలో సేవ చేసుకుంటున్నటువంటి సేవకుడు కూడా, దైవజనుడు కూడా ఆహ్వానించబడ్డాడు. ఆ దైవజనుడికి ఒక అలవాటు ఉంది. ఎవరైనా పలకరించి బాగున్నావంటే అంత దేవుని చిత్తం అంటాడు. ఇక నువ్వేదన్నా చేయి, అయ్యా బాగా కట్టుకున్నావు వీళ్ళని దేవుని చిత్తం అంటాడు. పిల్లలు బాగా చదివించుకుంటున్నావయ్యా, అంత దేవుని చిత్తం అంటాడు. ఇక ఏ మాటన్నా అతను ముందు అనేది ఏంటంటే అంత దేవుని చిత్తం అండి. సరే, ఆ విందుకి, రాజుగారు పిలిచిన విందుకి ఈయన కూడా వెళ్ళాడు. అందరూ పలకరించుకుంటున్నారు. ఇతను పలకరించాడు రాజు. ఏమయ్యా వచ్చావా, అంత దేవుడి చిత్తం అండి అన్నాడు. ఏంటి పిలిచింది నేనైతే దేవుడి చిత్తం అంటున్నాడు అనుకొని ఆయన కొంచెం బాధపడి సరే వెళ్ళిపోయాడు. ఇక ఆ కార్యక్రమంలో పాలు పొందుకున్న తర్వాత రాజుగారు అందరికీ తనకు ఆ వచ్చినటువంటి విలువైనటువంటి వారందరికీ విలువైన బహుమతులు ఇస్తున్నాడు. మీకేం కావాలి అని అడిగల్లా ఇస్తున్నాడు. అంతలోకి దైవజనుడిని కూడా ఆయన అడిగాడు, ఏమయ్యా నీకేం కావాలన్నాడు. అంత దేవుడి చిత్తం అని అన్నాడు. నేను పక్కన ఉండని అందరికి ఇచ్చి, ఎవరక్కడా వచ్చాడు. ఈడొక ఎర్రివాడు. ఒక బోర్డు తెచ్చి ఆ బోర్డు మీద ఎర్రివాడు అని రాసి వాడు మెడకేసి పంపేయమన్నాడు. సరే, బోర్డు రాశారు, తెచ్చారు, మెడకేశారు. ఎర్రోడు అనేటువంటి పేరు బోర్డుకేస్తే ఆ ఏపించుకుని కూడా అంత దేవుని చిత్తమయ్య అన్నాడు. బోర్డు ఎర్రోడు అని రాపించుకున్న తర్వాత కూడా ఏమంటున్నాడు, అంత దేవుని చిత్తం అన్నాడు. వెళ్ళిపోయాడు.
కొంతకాలం గడిచిపోయింది, రాజుగారికి అనారోగ్యం వచ్చింది. రాజుగారి పరిస్థితి కండిషన్ బాగలేదు, ఆయన మరణాపేక్షలో ఉన్నాడు అని తెలుసుకున్నారు. వెళ్ళారు. అందరు వెళ్తుంటే అందరితో పాటు ఈయన కూడా వెళ్ళాడు. ఈ సేవకుడు వెళ్తా వెళ్తా బోర్డు ఎర్రోడు అనే బోర్డు కూడా తగిలించుకొని పోయాడు. ఆ రాజుగారు అందరిని సైగ చేసి బాగున్నావా అని పలకరిస్తున్నాడు. ఎంతసేపు చూసినా ఇతను మాత్రం పలకరియట్లా, వెనకెళ్ళి చోట్ల. తప్పేది లేదు కదా, నేనే వచ్చాను కదా, రాజుగారిని పలకరిద్దాం, ఒక మాటను మాట్లాడదామని, రాజా నీతో మాట్లాడొచ్చా అన్నాడు. అయిష్టంగా బోర్డు ఉందిగా ఎర్రోడని అన్నాడు. మాట్లాడన్నాడు. రాజా నువ్వు బ్రతకవు అన్నాడు.
దెబ్బ.
అనగానే రాజు అన్నాడు, నిజమేరా నేను బ్రతికే స్థితి లేదు అన్నాడు. రాజా నిన్ను ఒక మూడు మాటలు అడుగుతా అన్నాడు. సరే అడుగురా అన్నాడు. రాజా ఎటుకు నువ్వు చచ్చిపోతున్నావు కదా, ఎందుకంటే ఎంత రాజ్యాన్ని ఏలినవు నువ్వే కదా, రాజా నువ్వు ఎక్కడికి పోతున్నావో చెప్పవా అని అడిగాడు. ఆ రాజు అన్నాడు, ఒరే నువ్వు అడిగిన ప్రశ్నకు నాకు జవాబు లేదురా, నేను ఎక్కడికి పోతున్నానో నాకే తెలియదురా అన్నాడు. సరే రాజా, నాకు ఇంకొక డౌట్ ఉంది రాజా అన్నాడు. సరే అడుగు అన్నాడు. రాజా ఎటుగుడి పోతున్నా కదా, మళ్ళీ ఎప్పుడు వస్తావు రాజా అన్నాడు. అతను అన్నాడు, రే పోతుందానికే దిక్కు లేదు, మళ్ళీ తిరిగి నేను ఎప్పుడు వస్తానంటే నాకేం తెలుసురా అన్నాడు. సరే రాజా ఇంకొక మాట అడుగుతా రాజా అన్నాడు. సరే అడుగురా అన్నాడు. రాజా ఏమన్నా సంపాదించావా అన్నాడు. ఏరా ఇంత రాజ్యాన్ని సంపాదించింది నేను కాదా? ఇన్ని ఆస్తులు పాస్తులు ఇన్ని సంపాదించింది ఏముందిరా, సంపాదన అయితే సంపాదించానురా అన్నాడు. కాదు రాజా, నీవు చనిపోయిన తర్వాత నీకు ఉపయోగపడేది ఏమైనా సంపాదించావా అని అడుగుతున్నాను అన్నాడు. అదైతే నాకు తెలియదురా. అప్పుడు ఈయన అన్నాడు, రాజా నువ్వెక్కడికి పోతున్నావో తెలియదు, ఎప్పుడు వస్తావో తెలియదు, ఏం సంపాదించావంటే అక్కడికి పోయిన తర్వాత ఏమో నాకు తెలియదు అన్నావు కాబట్టి వీటన్నిటికీ నాకు అర్థం తెలుసు, ఇవన్నిటి నేను సిద్ధపడి ఉన్నాను రాజా, కాబట్టి నీకే ఏం తెలియదు, నువ్వేం సిద్ధపడలేదు కాబట్టి ఈ ఎర్రోడు అనే బోర్డు నా మెడలో కంటే నీ మెడలోనే బాగుంటది రాజా అని వేసిపోయాడు.
సహోదరి సహోదరులారా, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? నువ్వు రాజువైనా, అధికారివైనా, చదువుకున్న వాడివైనా, తెలివి కలవాడివైనా, అందగాడివైనా, ఆస్తి గల దానివైనా, నలుగురు పిల్లలున్న దానివైనా, నువ్వు ఎలాంటి వ్యక్తివైనా, మగవాడివైనా, స్త్రీవైనా, పురుషుడవైనా, పిల్లలైనా, పెద్దలైనా, అస్సలు నీవు ఈ లోకాన్ని విడిచెళ్ళిన తర్వాత నీ చరిత్ర ఏంటి, నీ స్థాయి ఏంటి, అది చెప్పేదే దైవత్వం. అది నేర్పడానికే మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టాం. ఆ విషయాలు చర్చించుకోవడానికి, ఆ విషయాల్లో సిద్ధపాటు మీకు కలుగు చేయడానికి, ఆ విషయాన్ని అవగాహనకు తేవడానికే ఈ సదస్సు. అంతేగాని ఇక్కడేదో మనం మాట్లాడుకునే విషయాలు ఏమి లేవు. మీరు పొలం పని చేస్తారు, మీరు డబ్బులు ఎలా సంపాదిస్తారో తెలుసు, మీరు ఎలాగో బ్రతికించుకోవాలో తెలుసు, మీరు ఎలాగో మంచి బట్ట కట్టుకోవాలో తెలుసు, అన్నీ మీకు తెలుసు. ఇంకేం నేర్పాలి మేము? నేర్పగలిగింది ఏదైనా ఉంటే ఈ జీవితం తర్వాత మరో జీవితానికి నీ దారి ఏంటో, నీకు కావలసినటువంటి ఆ పరికరాలు ఏంటో, ఆ పనిముట్లు ఏంటో, నువ్వు ఎలా సిద్ధపడాలో దాని గురించిన సంగతులే ఈ రోజున ఈ జ్ఞాపకార్థ కూడికలో మనము విందుముగాక. ప్రియులారా గమనించండి, ఈ విషయాల్లో ఒకటే బైబిల్ చెప్తుంది. ప్రకటన గ్రంథము 14వ అధ్యాయం 13వ వచనం ఏం చెప్తుందో ఒక్కసారి మనం చదువుదాం. ప్రకటన గ్రంథము 14వ అధ్యాయం 13వ వచనం ఏం చెప్తుంది అంటే, అంతటా అంతటా ఎప్పటి నుండి ప్రభువునందు మృతినందు మృతులు ధన్యులని రాయబడి పరలోకములో ఒక స్వరము చెప్పగా వింటిని, ఇది నిజమే. వారు తమ ప్రయాసములను మానుకొని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట వెళ్ళునని పోవునని ఆత్మ తానే చెప్పుచున్నాడు. వినాలి. ఎవరి అంటే ఎవరు పోతారు? ఎవరి వెంట ఎవరు పోతారు? నీ అంటే ఎవడొస్తాడు? ఈ రోజున ఈ చనిపోయిన ఆయన అంటే ఆయన భార్య ఉంది, పోవచ్చు కదా, పోలేదు. పిల్లలు ఉన్నారు, పోవచ్చు కదా, పోలేరు. అన్నదమ్ములు ఉన్నారు, పోవచ్చు కదా, పోలేరు. ఎక్కడికైనా అడవిలోకి ఒంటరిగా పోతున్నారు అంటే తోడొస్తారు, కానీ ఒరే నేను సావడానికి పోతున్నాను రారంటే ఎవడొస్తాడు? నీ అంటే ఏమొస్తాయి? నీ క్రియలు వస్తాయి. ఇది అర్థం చేసుకో బిడ్డ. ఈ లోకంలో నువ్వేం సంపాదించినా ఏం చేసినా నిన్నెవడూ అడగట్లేదు అనుకుంటున్నావా? పర్లేదు, అది అలా సాగిపోతుంది, సాగిపోని. కానీ ఆగిపోయే రోజు కూడా ఒకటి వస్తుంది. ఆగిన తర్వాత అడిగేవాడు ఒకడు ఉన్నాడు.
సాగేటప్పుడు ఎవడు అడగపోవచ్చు, అడ్డుపడకపోవచ్చు, కానీ ఆగిన రోజు మాత్రము అడ్డుపడి ఆగి అడిగేవాడు ఒకడు ఉన్నాడు. దాని గురించే నేను మీతో మాట్లాడుతున్నాను ఈ రోజున. అందుకే ఈ విషయాన్ని నేను మీతో పంచుకుంటున్నాను. మరణం తర్వాత ఏమిటి? ప్రభువునందున్న వారి యొక్క జీవితం వేరంట, ప్రభువు లేని వారి జీవితం వేరంట. ప్రభువు లేకపోతే ఏమైంది? ఎక్కడికి వెళ్తున్నారో ఖచ్చితంగా తెలియదు. ఎక్కడికి వెళ్తున్నారు ఈ బస్సు అంటే ఇద్దరు నిలబడ్డారు అక్కడ. బాయ్ ఈ బస్సు అడిగి పోద్దే అంటే సూటు బూటు బ్రహ్మాండం కళ్ళజోడు పెట్టుకుని ఈ మధ్య చదువుకున్నోడు ఎవడో తెలియదు, మోటోడు ఎవడో తెలియదు. అందరికాడ సెల్ ఫోన్లు ఉంటున్నాయి, అందరికాడ సింటోసనే వస్తుంది, అందరికాడ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు చదువుకున్నోడు ఎవడో తెలియదు, అందరు కాలేజీ బ్యాగులే తగిలించుకునేది. ముసలోళ్ళ కాడ నుంచి పిల్లల దాకా కాలేజీ బ్యాగులే. అందరూ కూడా బ్రహ్మాండంగా నీట్గా ఉంటున్నారు. ఇప్పుడు అడుగుతున్నారు ఒక మనిషి వచ్చి, బాయ్ ఈ బస్సు ఆడికి పోద్దని. సూటు బూటు వేసుకున్నాడు అంటున్నాడు, నాకు కొద్ది పని ఉంది పక్కన ఉన్నాడు, నాకు చదువు లేదని అనొచ్చుగా, నాకు పని ఉంది కానీ పక్కన ఉన్నాడు అంటున్నాడు. ఆ పక్కనోడు చెప్తున్నాడు, ఇది పలాని హైదరాబాద్ పోద్ది, పలాని పోద్ది అని. అంటే ఎవడికి తెలిసింది? ఎవడికి తెలియలేదు? చదువు ఉన్నోడికి తెలిసింది, చదువు లేనోడికి తెలియదు. మెయింటెనెన్స్ చూస్తే ఇద్దరిది బ్రహ్మాండంగా ఉంది. మెయింటెనెన్స్ చూస్తే ఎలా ఉంది? ఇద్దరిది ఒకలాగానే కనపడుతుంది. కానీ ప్రశ్నకి జవాబు ఎవరిచ్చారు? చదువు ఉన్నవాడు ఇచ్చాడు, చదువు లేనివాడు ఇయ్యలేకపోయాడు. ఇది ఈ లోక సంబంధమైన చదువుకున్నోడికి చదువు లేనోడికి తేడా. మరి పరలోకం గురించిన వార్త ఎవరు చెప్తారు? ఇక్కడ చదువు ఉన్నోడు చదువు లేనోడు సంగతి కాదు, ఇక్కడ ధనం ఉన్నోడు ధనం లేని సంగతి కాదు. పరలోకాన్ని గురించి చెప్పాలి అంటే దేవుని యందు విశ్వాసం కలిగి, భక్తి కలిగి, నమ్మకం కలిగి ఆయన త్రోవల యందు నడుచువారైతే చెప్పగలరు. వాళ్ళ ముసలోళ్ళ, వయసు పిల్లల, పెద్దల ఏమి లేదు. వాళ్ళ ధనం ఉందా లేదా, అందం ఉందా లేదా, ఆస్తులున్నాయా లేదా, వారు బాగా ఉన్నతమైన కుటుంబమా లేని కుటుంబం, ఇవన్నీ కాదు. నువ్వెవరైనా సరే దేవుని యందు విశ్వాసం కలిగి, భక్తి కలిగి, నమ్మకం కలిగి, శ్రద్ధగా దేవుని వాక్యాన్ని విని ఆయన వాక్యానుసారంగా నువ్వు నడుస్తూ అవి గుర్తుపెట్టుకుంటూ, మంది ఎవరైనా తిట్టుకుంటే మాట పోకుండా పొల్లు పోకుండా వచ్చి ఇంటికాడ చెప్తుంటారు, ఏమి తిట్టిందో, ఎట్టట అన్నదో, ఎట్టట చేతులు ఊపిందో, ఎట్టట్లా పరుగులెత్తిందో అన్నీ చెప్తారు. కానీ అవి లోకానుసారంగా నీ మనస్సులో అవి నీకు బాగా ఫిక్స్ అవుతున్నాయంటే నువ్వు వాక్యంలో సరిగ్గా లేవని అర్థం. అవన్నీ మనకెందుకులే అని చెప్పిన వాక్యం చెప్పినట్టే కంఠోపాఠం చేసి దాని గురించి అవగాహన చేసుకున్నావంటే నీవు చదువు రాకపోయినా చదువు వచ్చినా, నీకు ఆస్తున్నా లేకపోయినా దేవునిలో మాత్రం నువ్వు బలంగా ఉన్నావని అర్థం.
దేవుల్లో బలంగా ఉండడమే ఇక్కడ అవసరం. దేవునితో స్నేహం అవసరం. ఇప్పుడు ధనవంతుడంటే దేవుడికి కోపం, దరిద్రుడంటే దేవునికి ఇష్టం అనేవి లేదు బైబిల్లో. కాకపోతే ధనవంతులైనా దరిద్రులైనా దేవుని మాట విని లోబడి ముందు నువ్వు నేర్చుకోవాలి. నేర్చుకున్న దాన్ని బట్టే నీ నైపుణ్యత ఉంటుంది. చూడండి, చదువుకున్న వాళ్ళ ఇళ్ళకి, చదువు లేని వాళ్ళ ఇళ్ళకి, జాబ్ చేసే వాళ్ళ ఇళ్ళకి, జాబ్ లేని వాళ్ళ ఇళ్ళకి మీరు వెళ్ళి చూడండి, ఎక్కడ కంచాలు, ఎక్కడ మంచాలు, ఎక్కడ వస్తువులు అక్కడ మనం జనరల్గా వేసి ఉంటాం. కానీ చదువుకున్న వాళ్ళు అట్ట కాదు, గుండు పిన్నిసు కూడా వాళ్ళు పెట్టుకునే భద్రత వేరుగా ఉంటుంది వాళ్ళది.